అందరికీ నమస్తే అండి. ఈరోజు మక్క గారెలు చేసుకుందాము. ఈ మక్క గారెలు ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటాయి అన్నది చూద్దాం. ఇప్పుడు ఇవైతే ఒక 3 కంకులు మక్కలు ఇట్లా ఒలుసుకున్నా. ఈ మక్కల ఒలిసినాక కూడా ఏం లేకుండా చూసుకోవాలి, ఇట్లా నీట్గా ఉండాలి. ఇన్ని మక్క గారెలు మక్కలకు ఒక 10 పచ్చిమిర్చి వేసినా సరిపోతాయి. ఇంకా ఏమేమి వేయాలన్నది మక్క ఇదైతే పిండి పట్టినాక చూద్దాము. ఫస్ట్ అయితే పిండి పడదాము. ఈ పచ్చిమిర్చి ఇందులో వేసుకోవాలి. కొంచెం ఇవి ఇట్లా కట్ చేసి వేసుకుంటే తొందరగా దంగుతాయి. ఇప్పుడు ఇందులో కొన్ని అంటే కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇదిగో సరిపోతాయి, చూసి వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. సాల్ట్ వేసుకుందాము, టేస్ట్ చూసినాక వేసుకుందాము. కొంచెం అయితే వేసిన. ఇప్పుడు ఇది పిండి పట్టుకుందాము. ఎప్పుడు ఒకలాగా కాకుండా ఈరోజు అయితే కొంచెం ఈ మక్క గారెలు వేరే చేద్దాము. ఎట్లా చేద్దామో చూపిస్తా. ఈ మక్కలు ఇట్లా ఈ మెత్తగా పట్టుకోవాలి, ఇట్లా పట్టుకోవాలి మెత్తగా. ఇది ఇప్పుడు ఒక దానిలో తీసుకోవాలి. ఇప్పుడు ఉల్లికాడలు, ఇవి ఉల్లి ఆకు ఉల్లికాడలు ఇవి వేసుకోవాలి. కరివేపాకు ఇట్లా చిన్న కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర, ఈ కొత్తిమీర కూడా ఇట్లా చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ కూడా కొంచెం వాటర్ లేకుండా తీసుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని ఇదంతా కలుపుకోవాలి. కలుపుకొని మనం సాల్ట్ వేసుకున్నాం కదా, అది కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. మనం ఇందులో 10 పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం తీయ తీయగా అనిపిస్తుంది. కొంచెం ఎండుకారం వేసుకుందాము. ఒక సగం చెంచా వేసినా సరిపోద్ది. అంతా కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలి. ఈ విధంగా ఉండాలి. ఈ పిండి ఇంతకుముందు ఇట్లాంటి దాని మీద చేద్దు, నేను ఎర్జీలు ఇట్లా ఉండాలి, ఇట్లాంటి దాని మీద చేద్దు. ఈరోజు అయితే కవర్ మీద చేద్దామని చేస్తాను. ఇట్లాంటి దాని మీద చేస్తానైతే అరిసెల్లాగా వంగుతాయి, కొంచెం ఆయిల్ కూడా ఎక్కువనే కాలుతుంది. ఇట్లా ఉండాలి.
ఒక్కొక్కసారి అయితే కవర్ వాడక తప్పదు, ఎందుకంటే కవర్ మీద మాత్రమే వస్తాయి, లేకుంటే రావు. వేరే దాని మీద చేస్తే, క్లాత్ మీద చేస్తే, ఇంకా దేని మీద చేసినా రావు. అందుకే ఒక్కొక్కసారి అయితే కవరు వాడాలి, వాడినప్పుడే ఇవి వస్తాయి. ఇట్లా ఒక కవర్ తీసుకొని దీని మీద ఇట్లా చేసుకోవాలి. ఈ ఉల్లికాడలు అయితే ఎక్కువ వేసుకోవాలి. కొత్తిమీర అయినా కరివేపాకు అయినా ఏదైనా ఎక్కువ వేసుకున్నప్పుడే ఇవి టేస్ట్గా ఉంటాయి. ఇట్లా చేసుకోవాలి. అన్నీ కూడా ఇట్లా చేసుకోవాలి. స్పూను నూనె పోసుకుందాము. నూనె వేడైనాక ఒకటొకటి ఇట్లా వేసుకోవాలి. ఇట్లా మనము ఇట్లా వేసుకుంటే పొంగుతుంది గ్యారె. ఇట్లా పొంగుతుంది. ఒక సైడ్ కాలినాక ఇంకొక సైడ్ వేసుకోవాలి. ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి రెండు సైడ్లు. ఇంకొకటి కూడా వేసుకుందాము. ఒక సైడు ఇట్లా ఈ విధంగా కాలినాక ఇంకొక సైడు ఇట్లా దింపేసుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోద్ది. ఈ టేస్ట్ అయిన మక్క గ్యారెలు చేయడం అయితే అయిపోయిందండి. ఇట్లా అన్ని రకాల ఆకులు వేసుకొని చాలా వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అంటే కరివేపాకు, కొత్తిమీర, ఉల్లి ఆకు కాడలు నేను అనేది ఇట్లా చాలా వేసుకొని చేసుకుంటే అయితే టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి అయితే వేసుకొని చూడండి, చూస్తే తెలుస్తుంది. ఇది చికెన్తో తింటేనైతే చాలా టేస్ట్గా ఉంటాయి ఇవి. చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా టేస్ట్గానే ఉంటుంది. ఇట్లా చేసుకుంటేనైతే అన్నీ కూడా ఇట్లా ఉంటాయి, పొంగుతాయి. చూసారు కదా, ఈ విధంగానైతే చేసుకోవాలి. మీ అందరికీ నచ్చినాయి అనుకుంటా ఇవి. నచ్చితే మరి లైక్ చేయండి. లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకొని మీరు కూడా చేసుకోండి. మన ఛానల్కి వెళ్ళి వీడియో చూడండి, చూసి చేసుకోండి. ఎట్లా చేసుకోవాలి, ఏమేమి వేసి చేసుకోవాలన్నది చూడండి, చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఈరోజు అయితే ఈ గ్యారెలు చేసిన మక్క గ్యారెలు ఇప్పుడు ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగో ఇట్లుంటాయి. ఈ విధంగా మంచిగా లోపల దాకా మంచిగా కాలనీయాలి. రెండు సైడ్లు కాలినప్పుడే ఇట్లా మంచిగా ఉంటుంది గ్యార. ఇట్లా మనం తీసుకొని అయినా తినచ్చు, ఇట్లా పొంగుతుంది కాబట్టి. ఇది ఇంకా ఇట్లా చేస్తే ఎక్కువ పొంగాయి. మనము ఇట్లా నేను చూపించిన కదా, ఆ విధంగా చేసుకుంటేనైతే ఎక్కువ పొంగుతాయి. ఈ విధంగా చేస్తే కొంచెం తక్కువనే పొంగుతాయి. ఇట్లా కొంచెం చూసారు కదా, ఇట్లా అయితే చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట మళ్ళీ వంటతో కలుద్దాము.